క్రీస్తునందు ప్రియమైన వారలారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము. నిన్న వదిలేసిన మాటలను మళ్ళీ ధ్యానం చేసుకుందాం. మొదటి వచనం, ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారుల పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతియు శుభమని చెప్పు రాయినది. నిన్నటి దినాన క్రీస్తు యేసుకు దాసులము అన్న మాటను ధ్యానం చేసుకున్నాం. ఈరోజు క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును అనే మాటలను చూద్దాం. పౌలు ఫిలిప్పి సంఘంలో ఉన్న పరిశుద్ధులకు రాస్తున్నాడు, అధికారులకు, అధ్యక్షులకు రాస్తున్నాడు, పరిచారకులకు రాస్తున్నాడు. ఇక్కడ పరిశుద్ధులు అన్నప్పుడు గ్రీకు భాషలో హగియోస్ అంటారు, హీబ్రూ భాషలో కోదేష్, క్యూ క్యూఓడిఎస్హెచ్ కోదేష్ అనగా పరిశుద్ధమైన లేదా ప్రత్యేకింపబడిన అన్న అర్థాలు వస్తాయి. లేవీయకాండం ఇరవై ఒకటి ఆరులో యాజకులను దేవుడు పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. అలాగే లేవీయ ఇరవై ఏడు ముప్పై అధ్యాయంలో దశమ భాగాన్ని పరిశుద్ధమైందిగా, పవిత్రమైందిగా, ప్రత్యేకమైందిగా దేవుడు పోలుస్తాడు. అలాగే నిర్గమకాండం ఇరవై ఆరు ముప్పై మూడులో దేవుని మందిరంలో ఒక పరిశుద్ధ స్థలం ఉంటుంది. అట్లాగే నిర్గమకాండం పంతొమ్మిది ఆరు ఇశ్రాయేలు దేశాన్ని పరిశుద్ధ జనాంగముగా దేవుడు పిలిచినట్టుగా చూస్తాం. సో పరిశుద్ధము అంటే ప్రత్యేకమైన, ప్రత్యేకంగా ఉన్న అన్న అర్థము పాత నిబంధన గ్రంథంలో వస్తుంది. కొదేష్ అంటే అదే పదము గ్రీకులకు వచ్చేసరికి హగియోస్. సేమ్ ఎట్లాగైతే పాత నిబంధన గ్రంథంలో పరిశుద్ధత అంటే ప్రత్యేకమని అనుకున్నామో సంఘము కూడా అంతే. కొత్త నిబంధన గ్రంథంకి వచ్చేసరికి సంఘాన్ని కూడా ప్రత్యేకమైన అని. సో పౌలు సంఘాల్లో ఉన్న విశ్వాసులను అందరినీ కూడా పరిశుద్ధులు అన్న మాటనే వాడతాడు. దేవుని చేత తన కొరకు ప్రత్యేకింపబడిన ప్రతి విశ్వాసిని పరిశుద్ధులుగానే భావించారు, పరిశుద్ధులనే పిలుస్తారు. పాత నిబంధనలో అయినా కొత్త నిబంధనలో అయినా దేవుని చేత పిలువబడి దేవుని కొరకు ప్రత్యేకింపబడిన వారందరూ కూడా పరిశుద్ధులే. ఒక మాటలో చెప్పాలంటే విశ్వాసులందరూ కూడా పరిశుద్ధులే, Irrespective of what they are. వారు ఎలాంటి వారు అన్నది పక్కన పెట్టేస్తే వారు పరిశుద్ధులే, విశ్వాసులందరూ కూడా వాక్యానుసారంగా. అయితే పాత కొత్త నిబంధన గ్రంథంలో అన్ఫార్చునేట్లీ దాన్ని మిస్ఇంటర్ప్రిటేట్ చేశారు. ఏంటిదా మిస్ఇంటర్ప్రిటేషన్ అంటే తప్పుగా అర్థం చేశారు, భావాన్ని ఇచ్చేలా చేశారు. అదేంటిదంటే ఇదొక ప్రత్యేకమైన డిగ్రీ అని, ఎక్స్ట్రా ఆర్డినరీ థింగ్స్, చాలా గొప్ప కార్యాలు, పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తేనే వాళ్ళు పరిశుద్ధులని చెబుతూ రోమన్ క్యాథలిక్ సిస్టంలో అయితే చనిపోయిన తర్వాత కూడా సెయింట్ హుడ్ అని ఇస్తారు. ఇంగ్లీష్లో పరిశుద్ధత అంటే సెయింట్ హుడ్, హోలీ అని. సో చనిపోయిన తర్వాత కూడా ఈ మధ్య మదర్ తెరీసాకి సెయింట్ హుడ్ ఇచ్చారు. సో చనిపోయిన తర్వాత ఇక పరిశుద్ధులు ఏంటి కాదు. సో అలాగే గొప్ప కార్యాలు చేసేసి చాలా విపరీతమైన పరిశుద్ధంగా ఉంటేనే పరిశుద్ధులు అన్నది కూడా తప్పే. సో పరిశుద్ధులు అన్నప్పుడు ప్రత్యేకంగా పిలువబడిన వారు, దేవుని చేత పిలువబడిన వారు, రక్షింపబడిన వారు, విశ్వాసులందరిని కూడా పరిశుద్ధులనే అంటారు. పరిశుద్ధులన్నంత మాత్రాన ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేసేసి భక్తి పరులుగా అంత కాదు. సంఘం సంఘము ప్రత్యేకింపబడిన వారందరూ పరిశుద్ధులే. ఈ మధ్య ఎవరో పాస్టర్ గారు ఏంటిది పరిశుద్ధ స్త్రీలు పూలు కొనరు, ఇట్లాంటివి కొద్దిగా టూ మచ్ మాటలు. ఏ రెండు కొమ్ములేమి లేవు. పరిశుద్ధులు అంటే ప్రత్యేకింపబడిన వారు దేవుని చేత, అంతే. పెద్ద సంఘం ఒక్క మాటలో చెప్పాలంటే. మీకు జ్ఞాపకం ఉంటే సౌలు పౌలుగా మారినప్పుడు దేవుడు అనన్యాన్ని పంపిస్తాడు.
పౌలు మీద చేయేసి అతని కొరకు ప్రార్థన చేయమంటే అపోస్తల కార్యగ్రంథం తొమ్మిది పదమూడులో అననీయ అంటాడు, ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతని గూర్చి అనేకుల వలన వింటిని అంటాడు. పరిశుద్ధులు ఎవరు? నూతనంగా చేర్చబడిన వారు, విశ్వాసులను పరిశుద్ధులని పిలువబడతారు. అలాగే కొన్ని వచనాల తర్వాత తొమ్మిది తొమ్మిది ముప్పై రెండులో, అది తొమ్మిదవ అధ్యాయం అపోస్తల కార్యగ్రంథం ముప్పై రెండులో కూడా ఒక మాట ఉంటుంది. పేతురు అంటాడు, ఆ తర్వాత పేతురు సకల ప్రదేశంలో సంచారం చేయుచు లొద్దాలో కాపురమున్న పరిశుద్ధుల యొద్దకు వచ్చాడు. పరిశుద్ధులు అంటే సంఘము. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు సందర్భాలను బట్టి ఆ రెండు స్థలాల్లో ఉన్న పరిశుద్ధులు అనగా విశ్వాసులు. వారికి వారు పరిశుద్ధులు కాదు, దేవుని చేత వారు పరిశుద్ధులు అయ్యారు కాబట్టి వారు పరిశుద్ధులు. సో పరిశుద్ధులు అంటే క్రీస్తు వారిలో జీవించుట అన్న మాటను మనం అర్థం చేసుకోవచ్చు. సో ప్రభు యొక్క పరిశుద్ధత మన మీద ఆపాదించబడుట. మనం పరిశుద్ధులం కాదు, ప్రభు మనల్ని పరిశుద్ధులుగా చేశారు. తనలో మనలో ఆయన ఉండి తన పరిశుద్ధతను మనకు ఆపాదించారు. రోమాపత్రిక నాలుగు ఇరవై రెండు నుంచి చూస్తే, అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను. అది అతనికి ఎంచబడినని అతని నిమిత్తము మాత్రమే కాదు గాని మన ప్రభు అయిన యేసును మృతులలో నుండి లేపిన వాని యందు విశ్వాసముంచిన మనకును ఎంచబడునని మన నిమిత్తము కూడా వ్రాయబడెను. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను. సో ఇక్కడ మనం చూస్తే ప్రభు యొక్క పరిశుద్ధత మనకు ఆపాదింపబడింది అని వ్రాయబడిందని వాక్యం అంటుంది. సో పరిశుద్ధులు ఎవరు అంటే ప్రభువు చేత రక్షింపబడి పిలువబడిన ప్రతి ఒక్కరూ పరిశుద్ధులే. వారికి ఏం ప్రత్యేకమైన డిగ్రీ, ప్రత్యేకమైన ఎక్స్ట్రాఆర్డినరీ థింగ్స్ వారికి ఏమి ఉండవు. నేను పరిశుద్ధున్నైతే నువ్వు సంఘం కూడా పరిశుద్ధులే, పిలువబడిన వారందరూ పరిశుద్ధులే. అయితే అందులో వారిలో పాపం ఉండదా అంటే ఎందుకు ఉండదు? ఉంటుంది. పాపం చేయరా అంటే ఎందుకు చేయరు? చేస్తారు. పరిశుద్ధులు పాపం చేయరని ఎక్కడా లేదు, చేస్తారు. వాక్యం అంది, నీతిమంతులు ఏడు మార్లు పడును అని ఉంది. సో పరిశుద్ధులు అన్నప్పుడు పిలువబడిన విశ్వాసులు అని. వారు అడపాదడపా పొరపాట్లు పాపం చేస్తుంటారు, ప్రభు వారిని సరిచేస్తూ ఉంటారు. సో ఈ ఏదో పాస్టర్ గారు మొన్న చెప్పారు, మల్లెపూలు కొనలేదు, ఎందుకు కొనలేదు అంటే వారు బజారు స్త్రీలు కాదు పరిశుద్ధులు. ఈ కొద్దిగా ఎక్కువ మాటలు.
అనేసేసి నోటికి ఏదన్నా ఒకటి అనేసేసి మళ్ళీ విస్ క్రైస్తవ్యాన్ని అదన్నారు ఇదన్నారు. మనకెందుకు అంటే ఇప్పుడు మన పిల్లలు అప్పుడు పువ్వులు పెట్టుకుంటారు, మరి మన పిల్లలు బజారు పిల్లలా? ఆయన మాట ప్రకారం సంఘంలో కొంతమంది పూలు పెట్టుకొని వస్తారు, కొంతమంది పెట్టుకురారు. పెట్టుకొచ్చిన వాళ్ళందరూ బజారు వాళ్ళ, మిగతా వాళ్ళు పరిశుద్ధులా? కాదు కదా. సో వాళ్ళకి అర్థం అదే, దేవుడి వాక్యం సరిగా తెలీదు, బోధిస్తానికి మాత్రం నోటికొచ్చింది బోధిస్తూ ఉంటారు. పరిశుద్ధులు అంటే దేవుని చేత పిలువబడిన ప్రత్యేకింపబడిన విశ్వాసులందరూ వాక్యానుసారంగా పరిశుద్ధులే. ఆ తర్వాత ఇంకొకరు అధ్యక్షులు అన్న పదం వారి ఆ వారిని గురించి ప్రస్తావన చేయబడింది. అధ్యక్షులు ఎవరంటే మీకు తెలుసు, పెద్దలను కూడా అధ్యక్షులని కూడా అంటారు. పెద్దలను కూడా అధ్యక్షులు అంటారు. వీళ్ళ గురించి అపోస్తుల కార్యగ్రంథం ఇరవయో అధ్యాయం పదిహేడవ వచనంలోను, ఇరవై ఎనిమిదవ వచనంలోను, తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఐదు ఏడు వచనంలోను మనం వీరిని చూస్తాం అధ్యక్షులని. వీళ్ళని కాపర్లుగా కూడా పిలిచినట్టుగా మనం చూస్తాం. వారి క్వాలిఫికేషన్ గురించి తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఒకటి నుంచి ఏడు వచనాలు, తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది వచనాలు ఉంటాయి. సో వీరు అధ్యక్షులన అనొచ్చు, పెద్దలు అనొచ్చు. వీళ్ళు మొట్టమొదటిగా అపోస్తుల కార్యగ్రంథం పదకొండు ముప్పైలో యూదయ ప్రాంతంలో కరువు వచ్చినప్పుడు ఆ కరువుని ఆ కరువుకు సంబంధించిన డబ్బులు సేకరించి ఆయా సంఘాల్లో పంచించటం కొరకు అపాయింట్ చేయబడ్డారు అంతియోకియాలో. ఆ తర్వాత వాళ్ళు చిన్న చిన్నగా సంఘంలో బోధించటం కూడా అలవాటు చేసుకున్నారు. ఇక తర్వాత పరిచారకులు, వాళ్ళు ఏంటంటే ప్రాక్టికల్ సర్వీస్, ప్రీచింగ్ ఉండదు, వాళ్ళు బోధించటం ఉండదు, కానీ సంఘంలో ఉన్న సదుపాయాలను సమకూర్చటం వారికి ఉన్న ఒక ఇది. సో ముగ్గురిని ప్రస్తావన చేశాడు. ఒకటి పరిశుద్ధులు, రెండు అధ్యక్షులు, ముగ్గురు మూడు పరిచారకులు. వారందరికీ కూడా శుభం అని చెప్పి రాస్తున్నాడు. పరిశుద్ధులంటే పిలువబడిన ప్రత్యేకింపబడిన ప్రతి విశ్వాసి పరిశుద్ధుడే ఒకటి. అధ్యక్షులంటే పెద్దలు అంటారు, వారు బోధించటానికి వారికి అవకాశం ఉంది. మూడు పరిచారకులు, వారు బోధించరు కానీ సంఘ అవసరతలను ప్రాక్టికల్గా ప్రతి అవసరతను వారు సమకూర్చి పెడుతూ ఉంటారు. ఇది ఈ మూడు కేటగిరీస్.
వీళ్ళందరికీ పౌలు శుభమని చెబుతూ రాస్తున్నాడు. రేపు రెండవ వచనాన్ని కొనసాగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలగటానికి మీ కృపను మీ సహాయాన్ని దయచేయగలరని మనవి చేసుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.